Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. IT విభాగం ఆధ్వర్యంలో ఘనంగా సోషల్ మీడియా దినోత్సవం. సోషల్ మీడియా నాయకులపై కేసులు పెట్టడాన్ని ఖండిస్తున్నాం. వైఎస్సార్సీపీ IT విభాగం జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి. గుత్తి పట్టణంలో వైఎస్సార్సీపీ IT విభాగం ఆధ్వర్యంలో సోషల్ మీడియా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా IT విభాగం జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి మాట్లాడారు.
మిగతా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా జరుపుకుంటున్నాము. ఈ రోజు ప్రధాన ఉద్దేశం ఏమంటే సోషల్ మీడియాని అందరూ వారి యొక్క అభివృద్ధికి లేదంటే పార్టీ యొక్క అభివృద్ధికి ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా అందరం తెలియజేస్తా ఉన్నాము. దాంతోపాటు రెండు వేల ఎనిమిది లేదంటే రెండు వేల మూడు నుంచి ఇది ప్రతి సంవత్సరం సోషల్ మీడియా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. ఈ సోషల్ మీడియా వేదికగా సందర్భం వచ్చింది కాబట్టి మేము ఈరోజు చెప్తా ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియాని అనగదొక్కాలని చెప్పి ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వము సోషల్ మీడియా కార్యకర్తలపై చాలా మందికి కేసులు పెడతా ఉన్నారు. ఆ స్వాతంత్రం చెప్తున్నది, ప్రజాస్వామ్యం చెప్తున్నది ఏమంటే భారతదేశంలో ఎవరైనా వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని బహిరంగంగా చెప్పుకునే హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది. ఆ రాజ్యాంగం ప్రకారము సోషల్ మీడియాలో అది ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్, ఇప్పుడు ట్రెండ్ లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్, వీటి ద్వారా అందరూ తమ అభిప్రాయాలు చెప్తా ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ లో ఇటువంటి అభిప్రాయాలు చెప్తా ఉంటే దాన్ని అడ్డాగా పెట్టుకొని చాలా మంది మీద కేసులు పెడతా ఉన్నారు. ఈ కేసులు పెట్టడాన్ని మేము ఈ సందర్భంగా ఖండిస్తా ఉన్నాము. అందరికీ వారి యొక్క మాటలు లేదంటే వాళ్ళ పార్టీ విధానాలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో చూస్తా ఉన్నాము, ఎంతో మంది మీద, అనేక మంది మీద కేసులు పెడతా ఉన్నారు. ఆ కేసుల్ని పోరాటం వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకుంటా ఉంది. ఈ సందర్భంగా సోషల్ మీడియా కార్యకర్తలకి లేదంటే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులకు కూడా మేము చెప్తా ఉన్నాము, మీరు నిర్భయంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని కావచ్చు, ఈ ప్రభుత్వ వైఫల్యాల్ని మీరు ప్రజల్లోకి తీసుకోవాలంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని విరివిగా ఉపయోగించుకోవాలని చెప్పి మీకు ఏ సమస్య వచ్చినా జిల్లా కమిటీ తరఫున సోషల్ మీడియా లేదా IT విభాగం తరఫున మేమందరం ఉన్నాం. మాతో పాటు పార్టీ పై నుంచి కింది వరకు పూర్తి స్థాయిలో లీగల్ టీము అందరికి సపోర్ట్ చేస్తా ఉంది. కాబట్టి అందరూ వీరి యొక్క వైఫల్యాల్ని ఈ రోజు అందరూ పెట్టి ప్రపంచవ్యాప్తంగా వీరి యొక్క ఆ వైఫల్యాన్ని తీసుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాము. నిన్ననే వీరి యొక్క తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని రీకాల్ చేయాలని చెప్పి కూడా మేము పిలుపునిచ్చాము. ఈ రీకాల్ ని కూడా సోషల్ మీడియా ద్వారా మేము చెప్పబోతా ఉన్నాము. వీరు రెండు వేల తొమ్మిదిలో లేదంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో లేదంటే మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలో వాళ్ళు చెప్పిన అమలు చేయాల్సినటువంటి పథకాలు ఏవైతే వీళ్ళు చేయలేదో మేము చెప్పినటువంటి అన్నింటిని అమలు చేశాము. మేమేం చేశాము, వీళ్ళు ఏం చేయలేదని చెప్పడానికి ప్రజలకు తీసుకోవడానికి ఇప్పటికే పార్టీ నిర్ణయించింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా వీటన్నిటిని మనం ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాము. దీన్ని ఉపయోగించి ఈడ మన సోషల్ మీడియా తరఫున లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నాయకులందరూ మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.